రావణ కాష్ట జరుగుతూ ఉంది ప్రజలారా.
మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో ఎన్నికల ప్రచారం వేగంగా కొనసాగుతోంది. బీఆర్ఎస్ అభ్యర్థిగా చౌదరి చరిత తనదైన శైలిలో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్నారు. బీడీ కార్మికుల వద్దకు వెళ్లి వినూత్నంగా ప్రచారం నిర్వహించి, మంచి విద్యావంతురాలుగా మున్సిపాలిటీలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని, ప్రజల సమస్యల్లో పాలు పంచుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో చంద్రపు కొండల్ రెడ్డి, సుప్రభాతారావు, అల్లాడి వెంకటేష్, చౌదరి పృథ్వీరావు తదితరులు పాల్గొన్నారు.
నేను ఎంబీఏ ఫినాన్స్ కంప్లీట్ చేసినాను. మంచి విద్యావంతురాలిని. నన్ను ఇక్కడ గెలిపించుకొని భారీ మెజారిటీతో గెలిపించుకుంటే నేను వచ్చి ఏమేం చేస్తా అనేది మీకు తెలుసు, ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. నేను చదువుకున్నది అది కాబట్టి నేను ఇక్కడ వచ్చి నేను ఏదైనా సరే ప్రతి ఒక్క దాంట్లో నేను ఇంప్లిమెంట్ చేస్తాను. ప్రతి ఒక్కటి నేను గల్లీ గల్లీ తిరిగి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఏమున్నాయి సమస్యలు అన్నీ తెలుసుకొని అంత ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మధ్యలో ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి నన్ను భారీ మెజారిటీతో గెలిపించుకోండి. వచ్చి నేను ఇక్కడ చైర్మన్ క్యాండిడేట్గా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో మీరు అందరూ బీఆర్ఎస్ ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ మెజారిటీతో గెలిపించుకుంటే చైర్మన్ క్యాండిడేట్ నేనే. వచ్చినాక మన మున్సిపల్ని మనం బాగు చేసుకుందాము. నాకు అందరూ ఓటేసి గెలిపించు.